సో ఇక్కడ ఇలా పేపర్స్లో మన విషెస్, మన కోరికలు ఏమున్నా కూడా మనం రాసి ఆ తల్లికి మనం ఆ తల్లి మనకి నెరవేర్చుకోవాలి అని అనుకున్నవన్నీ రాసి మనం ఇక్కడ ఇలా ఇలా టై చేయాలన్నమాట. ఇక్కడ కడితే మన కోరికలన్నీ తీరుతాయని ఇక్కడ ఒక నమ్మకము.
అమ్మా varni maatha మరియమ్మ యేసుని జననీ. అమ్మా varni maatha మరియమ్మ యేసుని జననీ. మా కయ్యిల వెలసిన, మా కయ్యిల వెలసిన వరములనీచే వరప్రదాయిని, వరములనీచే వరప్రదాయిని. అమ్మా varni maatha మరియమ్మ యేసుని జననీ. అమ్మా varni maatha మరియమ్మ యేసుని జననీ. భక్తులు నిత్యము నిను కొలిచే మాత, మా ప్రియ మాత varni maatha. ఆ భక్తులు నిత్యము నిను కొలిచే మాత, మా ప్రియ మాత వర్ణి మా మాత. కరములు మోచి నుతించెదమాత.
ఇందులో రాసేసి ఇక్కడ కట్టచ్చు అనమాట. ఎక్కడైనా సరే ఇవన్నీ కట్టినవే.
కరములు మోచి
సో ఇవన్నీ కట్టినవే తల్లి దగ్గర మనము టై చేస్తే సరిపోతుంది.
మనసార
నమస్కారం అండి, నా పేరు జాన్ మోసెస్. మాది నందిపేట మండలం, నిజామాబాద్ డిస్టిక్.
మనసార
ఇక్కడ వర్ని అనే ప్లేసు చాలా సంవత్సరాల క్రితం నాకు తెలుసు, కానీ నేను రాలేదు ఎప్పుడు కూడా. ప్రస్తుతానికి మా బాబాయ్ వాళ్ళందరూ చెప్పిన ప్రకారంగా నేను వచ్చాను. చాలాసార్లు రావాలనుకున్నాను, కుదరలేదు. ఈసారి వచ్చాను, చూశాను. కానీ వచ్చినాక ఇక్కడి నుంచి వెళ్ళబుద్ధి కావట్లేదు. స్పిరిచువల్గా బాగా మంచిగా ఉంది. చూసాము, ప్రేయర్లో కూడా బాగా గడిపాము, చాలా మంచిగా అనిపించింది. మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళబుద్ధి కావట్లేదు. మళ్ళీ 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 ఇంకోసారి ఇంకా ఎప్పుడైనా వీలైనప్పుడల్లా వచ్చి వచ్చి వెళ్తూ మేము స్పిరిచువల్గా బలపడుతూ ఉంటామని మేము మనవి చేస్తాం.
నా పేరు జ్యోతి, మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. యాక్చువల్లీ ఇక్కడ మా మామయ్య గారు నిజామాబాద్ జోజిపేటలో మా మామయ్య గారు చనిపోయారు. ఆయన జ్ఞాపకార్థం కోసం ఇక్కడ గుడిలో, వర్ని గుడిలో మేము నిద్రించడానికి వచ్చాము. మాకు చాలా మా ఫాదర్ గారు మాకు చాలా మంచి ఆహ్వానం పలికారు, మంచి మాటలు చెప్పారు. మాకు అసలు వింటా ఉంటే వినాలనిపిస్తుంది. వర్ని మాతని ఇక్కడ పొద్దున 7:30 నుంచి ఇప్పుడు 10:30 అవుతుందేమో. సో ఆ ప్రార్థనలో అంత టైం అయిందని కూడా తెలియట్లేదు. ఆ ప్రార్థన వర్ణనాతీతము, చాలా బాగా అనిపించింది. సో మేము ఇక్కడ ఇప్పుడు ఫాదర్ వాళ్ళు ఒకవేళ టిఫిన్ ఇస్తే టిఫిన్ తినేసి వెళ్తాము, లేకపోతే ఇక్కడే వంట చేసుకొని మా ఫ్యామిలీ అందరము భోంచేసి వెళ్ళాలని ఉంది. సో నేను హైదరాబాద్లో బ్యూటిషియన్ ట్రైనర్ని, ఒక ఎన్జిఓలో నిర్మాణ్ ఆర్గనైజేషన్ అనే ఎన్జిఓలో నేను జాబ్ చేస్తుంటాను. ఎంతోమందికి నేను ట్రైనింగ్ ఇస్తూ ఉపాధి కూడా కల్పిస్తుంటాను వాళ్ళకి. లేడీస్ చాలామంది ఇలాంటి కొంతమంది విడోస్ ఉంటారు, సింగిల్ పేరెంట్స్ ఉంటారు, కొంతమంది చదువుకోని పిల్లలు ఉంటారు. అలాంటి వాళ్ళకి మేము గొప్ప ఆపర్చునిటీ ఇస్తుంటాము. సో నాకు ఆ జాబ్లో కూడా, ఆ జాబ్ ఫీల్డ్ కూడా నాకు బాగా నచ్చుతుంది. సో నేను శాలరీ కోసం కాదు, చాలా హార్ట్ఫుల్గా నేను జాబ్ చేస్తూ ఉంటాను. సో లేడీస్కి చాలా మోటివేషన్ చేస్తూ ఉంటాను నేను. సో నా ఫ్యామిలీకి కూడా మంచి మోటివేషన్ ఇస్తూ ఉంటాను, మనం ఇలా ఉందాం, కలిసి ఉందామని మోటివేషన్ ఇస్తున్నాం. కానీ మేము మా ఫ్యామిలీ అందరం ఇలా వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఇక్కడికి రావడము థర్డ్ టైం ఇప్పుడు. మళ్ళీ మళ్ళీ వస్తాము. మేరీమాత మమ్మల్ని నా బాబుని, మా బాబుని తీసుకొని, నా బాబు ఇప్పుడు అబ్డామ్లో ఉంటున్నాడు, సౌత్ ఆఫ్రికాలో. సో అక్కడ నుంచి మా బాబు వచ్చిన తర్వాత కంపల్సరీ మేము మేరీమాతని ఇక్కడ దర్శించుకుంటాము. Thank you అండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ హాయ్ అందరికీ. నా పేరు జ్యోత్స్న. మేము ఇక్కడే జోజిపేట, నిజామాబాద్ డిస్టిక్, అక్కడ నుంచి వస్తున్నాము. ఎవ్రీ టైం మేము రిపీటెడ్గా రావడానికి ఏంటంటే ఎప్పుడు వచ్చినా కూడా ఏ కోరిక కోరుకున్నా కూడా మాకు ఖచ్చితంగా అవుతుంది. సో అందువల్ల మేము మళ్ళీ మళ్ళీ రావడానికి చాలా అంటే ఎంత హ్యాపీగా వస్తామంటే అంత హ్యాపీగా ఇక్కడికి రావడం అవుతుంది. ఎప్పుడు వచ్చినా కూడా ఫస్ట్ ఇక్కడే మేము ప్రేయర్ చేసుకుంటాము. మరియ తల్లి ఇక్కడే వెలిసింది కాబట్టి సో మనకున్న మంచి విశ్వాసాన్ని ఇక్కడే చూసుకొని ఇక్కడ ప్రేయర్ చేసుకుంటే ఖచ్చితంగా అవుతుంది. పర్సనల్గా నేను చాలా ఎక్స్పీరియన్స్ చేశాను. లాస్ట్ ఇయర్ ఇదే టైంలో కూడా నేను చాలా అనుకున్నాను, ఇప్పటికి నాకు అయ్యాయి. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మనం పేపర్స్లో ఏదైనా రాసి మనకున్న కోరికలు ఇక్కడ తల్లి దగ్గర కడితే అవన్నీ మనకి తీరిపోతాయి ఖచ్చితంగా. సో ఇదే అన్నమాట నా పర్సనల్గా ఎక్స్పీరియన్స్. ఖచ్చితంగా మనం ప్రేయర్ చేసుకుంటే అది ఖచ్చితంగా అవుతుంది, 100% అవుతుంది. నాకు కూడా ఛానల్ ఉంది యూట్యూబ్లో, జోష్నా మినీ వరల్డ్ అని, మీరు అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. It's my request. Thank you.